అక్రమంగా తరలిస్తున్న కోళ్ల వ్యర్థాల వాహనాలు పట్టుబీత. కోళ్ల వ్యర్థాలతో చేపల సాగు చేస్తే కఠిన చర్యలు. ఎస్ఐ సంతోష్ రెడ్డి. అక్రమంగా చేపల గుంటలకు తరలిస్తున్న కోళ్ల వ్యర్థాల వాహనాలను సోమవారం తెల్లవారుజామున బొజ్జిరెడ్డిపాలెం పోలీసులు పట్టుకున్నారు. వాహనాలను స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించి మత్స్యశాఖ ఆధ్వర్యంలో నిర్వీర్యం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంతోష్ రెడ్డి మాట్లాడుతూ అక్రమంగా కోళ్ల వ్యర్థాలను తరలించిన, కోళ్ల వ్యర్థాలతో చేపల సాగు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. కోళ్ల వ్యర్థాలతో చేపల సాగు చేస్తే యజమానులకు మత్స్యశాఖ ఆధ్వర్యంలో లైసెన్సులను రద్దు చేస్తామన్నారు. ప్రజలకు ఆరోగ్యానికి హాని కలిగించే కోళ్ల వ్యర్థాలతో కాకుండా మేతతో చేపలను సాగు చేయాలన్నారు. అక్రమంగా వ్యర్థాలు తరలిస్తున్న వాహనాలపై కేసులు నమోదు చేసి కోర్టుకు హాజరుపడుతున్నట్లు ఆయన వెల్లడించారు.
తారీఖు తెల్లవారుజామున రెండు చికెన్ వేస్ట్ వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చేపల చెరువుల రైతులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క చెరువుల్లో ఫిష్ ఫీడ్ మాత్రమే వాడాలి, చికెన్ వేస్ట్ వాడేదానికి లేదు. దానివల్ల ప్రజల ఆరోగ్యానికి హాని కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా కూడా చికెన్ వేస్ట్ ఫిష్ ఫీడ్గా ఉపయోగించినట్లయితే ఖచ్చితంగా వారి మీద కేసులు నమోదు చేస్తాము. అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్కు వారి యొక్క లైసెన్సులు క్యాన్సిల్ చేయమని కూడా సిఫారసు చేస్తున్నాము. కాబట్టి ఎవరైనా కూడా చికెన్ వేస్ట్ రవాణాలో కనుక ఇన్వాల్వ్ అయినట్లయితే కఠిన చర్యలు తీసుకోబడతాయి, క్రిమినల్ కేసులు నమోదవుతాయి.
సార్, గుంట యజమానులు ఉన్నారు కదా సార్,
కొని వాళ్ళను కూడా ముద్దాయిలుగా చేరుస్తున్నాము. ఇందాక నేను చెప్పినట్టు ఫిషరీస్ వాళ్ళకు వాళ్ళ యొక్క వివరాలు ఇచ్చేసి వారి యొక్క లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసేదానికి సిఫారసు చేస్తున్నాం.
వరికి లైసెన్స్ తీసుకొని.
అలాంటిది ఏదన్నా ఉంటే ఫిషరీస్ వాళ్ళకి చెప్తాము, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
Thank you sir.